జై జనసేన, జై జనసేన.
పవన్ కళ్యాణ్ గారి నాయకత్వం. బాబులకే బాబు, బాబులకే బాబు.
రాజకీయ నాయకులు రాజకీయాలు చేసుకుంటే బాగుంటుంది. ఒక రివ్యూయిస్ట్ లాగా, ఒక సినిమాకి సంబంధించి రివ్యూలు చెప్పేవాళ్ళలాగా వచ్చి ప్రజల మధ్యకి ఏదంటే అది మాట్లాడితే బాగుండదు. ఇది ఎందుకు చెప్తున్నానో మీరు అర్థం చేసుకోవాలి. నిన్న జరిగిన సన్నివేశంలో మాజీ ఎమ్మెల్యే ప్రతాప్ కుమార్ రెడ్డి గారు రాజకీయ సమస్యలు అవన్నీ మాట్లాడుతూ జనసేన పార్టీ డిప్యూటీ సీఎంగా పవన్ కళ్యాణ్ గారు ఉంటే ఆయన నటించినటువంటి సినిమా గురించి ఆయన యొక్క వ్యక్తిగత, ఒక విధంగా వ్యక్తిగత జీవితం అని చెప్పాలి. వ్యక్తిగత జీవితంలో ఆయన సినిమా హీరోగా ఉన్నారు. ప్రజలు ఎంతోమందిని దేశవ్యాప్తంగా కాకుండా ప్రపంచవ్యాప్తంగా ఆయన అభిమానుల్ని ఆయన సొంతం చేసుకున్నారు. అటువంటి సినిమా ఈరోజు విజయవంతంగా దేశవ్యాప్తంగా సంచలనం సృష్టిస్తుంది. ఆ సినిమా మీద ఆయన కామెంట్ చేసిన విధానం చాలా దారుణంగా ఉంది. సినిమాలు సినిమాలు వాళ్ళు చూసుకుంటారు, రాజకీయాలు మీరు చూసుకుంటే బాగుంటుంది. యాక్చువల్గా డైరెక్షన్ డిపార్ట్మెంట్ దాని గురించి మీరు మాట్లాడడం జరిగింది. ఎమ్మెల్యే మా మా కూటమి ఎమ్మెల్యే డైరెక్షన్లు బాగలేదు, వాళ్ళ కాడ ఉండే ఎమ్మెల్యే వ్యక్తులు బాగలేరని చెప్పారు. యాక్చువల్గా వైఎస్ఆర్సీపీలో మంచి డైరెక్టర్లు, ప్రొడ్యూసర్లే కాదు, మంచి యాక్టర్స్ కూడా ఉన్నారు. ఆ యాక్టర్స్ చేసిన పని ఒకటి, మా జనసేన పార్టీకి మీకు ఒక స్క్రీన్ ప్లే వాళ్ళు మా మీద చూపించిన ఒక స్క్రీన్ ప్లే గురించి మీ మీ ద్వారా మేము తెలియజేస్తున్నాం. ఒకసారి ఫ్లెక్స్ బ్రిడ్జి సెంటర్లో దత్తపుత్రుడు అని ప్రతిపక్షానికి నూట డెబ్బై ఐదు నూట డెబ్బై ఐదు వచ్చే దమ్ముంది ఆయన ఫ్లెక్స్ వేసి మా మీద కేసులు పెట్టించి యువతను కూడా కేసులు పెట్టి వారి భవిష్యత్తును పాడు చేసిన ఒక స్క్రీన్ ప్లే ఒక వైఎస్ఆర్సీపీకే చెందద్ది. మేము అఫిషియల్గా ఆ రోజు ఉన్నటువంటి కమిషనర్ గారికి కంప్లైంట్ చేసాం, పోలీస్ డిపార్ట్మెంట్కి కంప్లైంట్ చేసాం. ఆ తర్వాత కమిషనర్ ఆఫీస్కి వెళ్ళి చేసిన దానిలో వీళ్ళు స్క్రీన్ ప్లే క్రియేట్ చేసి మా మీద కేసులు పెట్టించడం జరిగింది. ఆ స్క్రీన్ ప్లేలో బాగా మంచిగా డైరెక్షన్ చేసిన వైఎస్ఆర్సీపీ పార్టీ ఎమ్మెల్యే గారే ఉంటారని మేము అనుకుంటున్నాం. దానికి సంబంధించిన కథా, స్క్రీన్ ప్లే డైరెక్షన్లు అందరూ వాళ్ళ ఫోటోలు వేసుకొని ఆ రోజు ఫ్లెక్స్లు వేశారు.
ఆ స్క్రీన్ ప్లే వాళ్ళకి బాగా పండింది అని సంబరాలు అయితే బాగా చేసుకున్నారు. కానీ మెయిన్ సినిమాలో ప్లాప్ అయ్యారు. నూట డెబ్బై ఐదు నూట డెబ్బై ఐదు సీట్లు కాస్త జనాలు వాళ్ళ డైరెక్షన్ చూపించి పదకొండు సీట్లకు తీసుకొచ్చారు. అది వాళ్ళు గుర్తుపెట్టుకోవాలి. ఎప్పుడు సినిమాలు రాజకీయాలు ఇవన్నీ కంపేర్ చేయడం తప్పు. మీ రాజకీయ భవిష్యత్తు ఏదో మీరు చూసుకోండి, ప్రజలకు సేవల మీద దృష్టి పెట్టండి. ఈ సినిమాలు ఫ్యాన్స్ని వీళ్ళని ఎప్పుడు మీరు వాళ్ళ జోలికి రావద్దు. అదే విషయం కనుక ఈ రోజు పవన్ కళ్యాణ్ ఫ్యాన్స్ అందరూ మీ మీద కన్నెర చేస్తే మీ పరిస్థితి ఎలా ఉంటుందో ఒకసారి ఆలోచించండి. ప్రతి ఒక్కటి ప్రజలకు అనుకూలంగా ఉండాలా, ప్రజలకు ఏ విధంగా సేవ చేయాలనే దాని మీద దృష్టి పెడితే బాగుంటుంది. మేము ఎప్పుడు ఎవరిని విమర్శించే ఉద్దేశం మా జనసేన పార్టీకి వాళ్ళకు ఉండదు. మేము ఎవరిని అందరినీ ఆదరిస్తాం, మిమ్మల్ని కూడా ఆదరిస్తాం. కానీ ఇటువంటి చేసి దారుణంగా మీరు చేయాల్సిన పని దారుణాలని చేసేసి పక్క పార్టీ వాళ్ళని స్టిల్ ఇప్పటికీ విమర్శిస్తున్నారు. ఇది మీకు మంచిది కాదు. మీరుంటే బెంగళూరులో అన్నా ఉండండి, లేకుంటే కావలికి వచ్చినప్పుడల్లా ఏదో ఒక చర్చ పెట్టి ఎవరినో ఒకరిని కించపరిచే విధంగా మాట్లాడితే ఇది కరెక్ట్ కాదని మేము జనసేన పార్టీ తరఫున మిమ్మల్ని తీవ్రంగా హెచ్చరిస్తున్నాం. ఇటువంటి ముందు ముందు జరగకుండా ఉంటే బాగుంటుందని మేము తెలియజేస్తున్నాం.
ఓకేనా? అందరికీ నమస్కారం. ఈరోజు ముఖ్యంగా కావలిలోని జన సైనికులు, వీర మహిళలు వచ్చి ఈ కార్యక్రమంను జయప్రదం చేస్తున్నారు. ముఖ్యంగా విలేకరులకు, వచ్చిన జన సైనికులకు, వీర మహిళలకు అందరికీ ధన్యవాదాలు. నిన్న కావలి మాజీ ఎమ్మెల్యే గారు రామిరెడ్డి ప్రతాప్ రెడ్డి గారు రాజకీయాలు మాట్లాడుతూ వ్యక్తిగతంగా మా జనసేన పార్టీ అధ్యక్షులు అయినటువంటి కొణిదెల పవన్ కళ్యాణ్ గారి గురించి, సినిమాల గురించి తక్కువ చేసి మాట్లాడడము నీకు తగదు. మా జానీ అన్నట్టు ఆ కుటుంబమే నీకు రాజకీయ భిక్ష రెండు వేల తొమ్మిదిలో పీఆర్పీ టైంలో పెట్టింది. అది తిన్నింటి తిన్నింటి వాసాలు లెక్క పెట్టడం అవుతుంది. ప్రతాప్ రెడ్డి గారు ఆలోచించండి, ఇది మీ భిక్ష పెట్టింది ఎప్పుడు మర్చిపోకూడదు. ఏమి అదేవిధంగా మీరు రాజకీయాలు రాజకీయాలు మాట్లాడితే బాగుంటుంది, కానీ ఈ విధంగా మాట్లాడడం కరెక్ట్ కాదు. సినిమాలు నువ్వు వచ్చి చూడాలా, చూసి అది బాగుంటే బాగుందని చెప్పాలి. చూడకుండా పెట్టకుండా ఏం లేకుండా అది బాగలేదు, హరిహర వీరమల్లు పోయింది, ఏమి ఓజీ పోయిందని చెప్పడం మీకు మీ పెద్దరికానికి అది సంస్కారం కాదని, ఆ పెద్దరికానికి మంచిది కాదని తెలియజేస్తున్నాం. అదేవిధంగా నీవు ఇప్పుడు ఉండే పరిస్థితిలో నువ్వు జైలుకు బెయిలుకు మధ్యలో ఊగిసలాడుతున్నావు. ఈ మధ్యకాలం నువ్వు ఎక్కడికి పోయావు? నువ్వు ఇంతకాలం ముప్పై రోజుల నుంచి కనపడలేదు. మా సాజీద్ అన్నట్టు రాజశేఖర రెడ్డి వర్ధంతికి మీరు ఎక్కడ పోయారు? మీరు కనపడలేదు ముప్పై రోజుల నుంచి. అంటే ఇప్పుడు దాకా దాక్కొని అప్పుడప్పుడు వచ్చి నేను ఉన్నానయ్యా, తగ్గుతున్నా అమ్మా అని వచ్చి ఇక్కడ ప్రెస్ మీట్లు పెట్టి మా అధ్యక్షులను అవమానపరచడం మీకు తగదు. ఏమి తస్మత్ జాగ్రత్త. అదేవిధంగా నిన్న మీరు మాట్లాడిన విషయాలు మా జనసేన పార్టీ అధిష్టానానికి తెలిసి మాకు వెంటనే ఫోన్ చేయడం జరిగింది.
ఇలాంటి మళ్ళీ మళ్ళీ జరిగితే తీవ్ర పరిణామాలు ఉంటాయని చెప్పమని కూడా చెప్ చెప్పారు. ఏమి ఇప్పుడు మేము కేవలం మామూలుగా మాట్లాడుతున్నాం. రాబోయే రోజుల్లో మా మాటలు చాలా తీవ్రంగా ఉంటాయి, తీవ్రాతి తీవ్రంగా ఉంటాయని కూడా ఈ సందర్భంగా తెలియజేస్తున్నాం.
ప్రకృతి పులకించే హరితవనంతో, రమణీయమైన శోభతో నెల్లూరులోని అన్ని అవసరాలకు అత్యంత చేరువలో మంచి కనెక్టివిటీ కలిగి మనసును పరవశింపచేసే అద్భుతమైన గేటెడ్ కమ్యూనిటీ లేఅవుట్లో ఓపెన్ ప్లాట్లు సేల్స్ ప్రారంభ ఆఫర్లు ఇస్తున్నాం. వరాహ వెంచర్స్ వారి ప్రతిష్టాత్మకమైన Parnika Elegance gated community layout Nellore Narukuru సెంటర్లో ప్రత్యేకంగా డిజైన్ చేయబడిన లేఅవుట్ ను మా లేఅవుట్ గా మీరు పూర్తిగా సంతృప్తి పడేలా అత్యున్నత ప్రమాణాలతో రూపుదిద్దుకుంటుంది. లేఅవుట్ లో ప్లాట్లు సేల్స్ అయిన తర్వాత కూడా గేటెడ్ కమ్యూనిటీ నిర్వహణ బాధ్యతలు కూడా కొనసాగిస్తాం. Atmakur bus stand, railway station, Nawabpet, Stone House Peta, పప్పుల వీధి, children's park road, shopping malls, market, ప్రముఖ హాస్పిటల్స్, విద్యా సంస్థలు, చెన్నై కలకత్తా జాతీయ రహదారులకు దగ్గరలో ఉన్న లేఅవుట్. వాకింగ్ ట్రాక్లు, ఫుట్పాత్, పార్కులు, club house, underground drainage, underground electricity, స్వచ్ఛమైన త్రాగునీరు, భూగర్భ జలాలు, సెక్యూరిటీ వసతులు ఉండే లేఅవుట్. ఇళ్లు, విల్లాలు డూప్లెక్స్ నిర్మించి రెడీ టు లివింగ్ కు సిద్ధం చేసి ఇస్తాము. వివరాలకు nine one five four two four three zero one five, nine three nine zero four zero one nine five four ఈ నంబర్లను సంప్రదించగలరు.